హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఏ ఎనర్జీలో ఉన్నారు అండ్ వాళ్ళ ఫీలింగ్స్, మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళు మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న సపరేషన్, కంప్లీట్గా నో కాంటాక్ట్లో దూరం దూరంగా ఉన్న సపరేషన్, అండ్ కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, and silent treatment, blocked situation ఉన్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So action card, వాళ్ళలో యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి మీ రిలేషన్ని అనే ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. సో ఈ పర్సన్లో చేంజెస్ వస్తున్నాయి, మళ్ళీ మీతో మీ విషయంలో యాక్షన్ తీసుకునే ఎక్కువగా ఆ చేంజెస్ కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్లో చాలా గుడ్ చేంజెస్ వచ్చినాయి అండి. సో వాళ్ళ మైండ్ ఏంటంటే యాక్షన్లోకి వెళ్ళిపోయింది. సో ఇంతకు ముందు ఏదైనా సైలెంట్గా ఉంటున్న ఈ పర్సన్ మైండ్ ఇప్పుడు యాక్షన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అనే థాట్లో ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని కలవాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళలో ఉన్న మబ్బు పోయింది. అంటే మబ్బుతనం అంటే లేజీతనం, బద్ధకం, ఇప్పుడు కాదు తర్వాత అని వాయిదాలు వేయడం, ఇవన్నీ కూడా కొంచెం పోయాయనే చెప్పాలి. సో ఈ పర్సన్కి ఏంటి అంటే ఇప్పుడు ఈ పర్సన్ యాక్షన్ మోడ్లో ఉన్నాడు. ఈ పర్సన్ ఎవరైనా కానీ యాక్షన్ మోడ్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఇంతకు ముందులాగా మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలనే డిజైర్ ఉంది, బ్యాలెన్స్ చేయాలి అనిపిస్తుంది, మళ్ళీ మీతో కలిసి ఉండాలనిపిస్తుంది. చాలా రొమాంటిక్ ఫీలింగ్స్, ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయండి. రొమాంటిక్గా ఇక్కడ టోటల్గా ఏంటంటే వాళ్ళకి మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు. ఇప్పుడు ఈ పర్సన్లో అంటే ఇంతవరకు నిద్రపోయిన ప్రేమికుడు, నిద్రపోయిన ప్రేమికురాలు, అంటే ఇంతకుముందు సైలెంట్గా ఉండడం, యాక్షన్ తీసుకోకుండా ఉండడం, లేజీగా ఉండడం, బద్ధకంగా ఉండడం, తర్వాత తీసుకుందామని నెగ్లెక్ట్ చేయడం, ఆ రకంగా ఉండేవి వాళ్ళ ఎనర్జీస్. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మళ్ళీ రియలైజేషన్ అవ్వడం, అంటే మళ్ళీ రియలైజ్ అవ్వడం, మళ్ళీ వాళ్ళకి మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అనేది వాళ్ళకి ఆలోచన రావడం అయితే ఎక్కువగా వస్తుంది. వాళ్ళలో చేంజ్ వచ్చింది. సో అది కూడా మంచి చేంజే వచ్చింది. సో వాళ్ళు ఎంతవరకు భయపడి ఉన్నా ఇక భయపడకూడదు అనే ఎనర్జీలో ఉన్నారు. మీ రిలేషన్ని నెవర్ గివప్, అసలు గివప్ చేయకూడదు అనుకుంటున్నారు. మీ కాంటాక్ట్ చేయడానికి దగ్గరలోనే ఉన్నారు. మీతో మళ్ళీ ఉండటానికి రిలేషన్లో కొంచెం కన్ఫ్యూజన్ మైండ్ సెట్ ఉంది, కొంచెం భయం ఉంది.
కొంచెం బ్యాక్ స్టెప్ ఉంది, కానీ అదర్వైజ్ బ్యాక్ స్టెప్ కంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, తెగువ ఉంది. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు, మీకు దూరంగా వాళ్ళు ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, ఎండ్ చేయాలని లేదు ఈ పర్సన్కి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది. మీరు వాళ్ళకి ఒక సపోర్ట్ బేస్డ్గా ఉంటారు. సో ఎమోషనల్, రొమాంటిక్ చాలా బాండింగ్ ఏర్పడింది మీతో. ఈ పర్సన్కి మీకు చాలా బాండింగ్ ఏర్పడింది. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కావచ్చు, లవర్స్. సో మీది ఎలాంటి రిలేషన్ అయినా మీకు బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఏర్పడింది. అంటే తక్కువ టైంలో ఎక్కువగా ఏర్పడడం, లేదా ఎక్కువ ఇయర్స్ అవ్వడం, లేదా ఎక్కువగా బాండింగ్ అనేది ఎక్కువ ఏర్పడడం లాంటిది కూడా జరగచ్చు. సో మిమ్మల్ని వదులుకోలేక అయితే ఈ పర్సన్ వదులుకోవాలని ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి అసలు లేదు. చాలా సీరియస్గా రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే థాట్లో ఉన్నారు. కన్ఫ్యూజన్ ఉందండి, కొంచెం భయం ఉంది. ఎందుకంటే జగిలవుతున్నారు, వదిలేయాలని లేదు, ముగిసిపోవాలి ఈ రిలేషన్ అని లేదు. చాలా టెన్షన్, వాళ్ళ ఆలోచనలోనే గడుపుతున్నారు చెప్పాలంటే. ఎప్పుడెప్పుడు మీతో కలవాలి అని ఎలా అయినా కలవాలనుకుంటున్నారు. మళ్ళీ కలవాలంటే భయం వేస్తుంది. మీ ఆలోచనలతో ఏమో మీ పర్సన్కి చాలా ఇది టెన్షన్ అండ్ ఆలోచన ఎక్కువగా వస్తుంది. కన్ఫ్యూజన్ మైండ్, ఇప్పుడు రైట్ టైమా, నేను స్టెప్ తీసుకోవచ్చా లేదా అని. సో చాలా థింకింగ్లో ఉన్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు. కానీ వదులుకోవాలని వాళ్ళకి అనిపించట్లేదు. చాలా రొమాంటిక్ అండ్ చాలా లవ్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి ఎలా అయినా హ్యాపీనెస్ కావాలి, అది మీ దగ్గర దొరుకుతుందని రియలైజ్ అయ్యారు. స్టెప్స్ స్లోగా వేస్తున్నారు, కానీ కమిటెడ్గా మళ్ళీ మీతో ఉండాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఆ భయం కూడా వీళ్ళకి మేబీ భయం ఉందని చెప్పాను కదా. సో కొంతమందికి మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్కి ఒప్పుకోలేకపోయి ఉండొచ్చు. కొంతమంది అయితే మ్యారీడ్ వాళ్ళైనా కొన్ని గొడవలు జరిగి ఉండొచ్చు. సో మీ పర్సన్ గురించి కొన్ని నిజాలు తెలిసి, మీ గురించి మీ పర్సన్కో, మీ పర్సన్కి మీ గురించో తెలిసి మళ్ళీ నమ్మాలంటే కూడా మీ పర్సన్ మీరు నమ్మలేకపోవడం, లేదా వాళ్ళు మిమ్మల్ని నమ్మలేకపోవడం లాంటివి కూడా జరగవచ్చు. కొంతమందికి ఇలా కూడా అయి ఉండొచ్చు. సో ఏదైనా మీ పర్సన్ అనుమానాలే కానీ, మూడో వ్యక్తుల వల్లే కానీ, లేదా మిస్అండర్స్టాండింగే కానీ, గొడవలే కానీ, సో ఏదేమైనా మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్ని మీ పర్సన్ ఏంటి అంటే మళ్ళీ మర్చిపోలేక, I mean మళ్ళీ వస్తే అదే ప్రాబ్లం అవుతుందేమోనన్న టెన్షన్ ఉంది, మళ్ళీ మీరేమంటారన్న భయం ఉంది, లేదా మీరే దూరం పెట్టినా మళ్ళీ అడిగేయాలంటే కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే పాస్ట్లో కొంచెం గొడవలు అయి ఉండొచ్చు, అవి ఈ పర్సన్ మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్కి ప్రాబ్లం ఫేస్ చేయాలంటే ఆల్రెడీ ఇంతకుముందు గొడవలు అయితే కనుక చాలా భయపడుతున్నారు ఈ పర్సన్. మళ్ళీ ఆ గొడవల్ని ఫేస్ చేయాలంటే కొంచెం భయము, కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. చెప్పాలంటే ఈ పర్సన్కి మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందన్న భయము, కన్ఫ్యూజన్ కంటే ఇష్టం ఎక్కువగా ఉంది.
సో ఇష్టం ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే భయాన్ని కూడా పక్కన పెట్టి వీళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. సో ఎందుకంటే వీళ్ళకి ఇలా ముగిసిపోవాలి, ఈ రిలేషన్ ఇలా ఎండ్ అయిపోవాలి అని ఈ పర్సన్కి లేదు. సో డెఫినెట్లీ ఈ పర్సన్కి మళ్ళీ కలిసి ఉండాలనే ఆలోచన ఎక్కువగా ఉంది. ఇలాగే ఎండ్ అయిపోవాలి, ముగిసిపోవాలి, ఈ భయంతో నేను ఉండిపోవాలి, మా ఇద్దరి మధ్య ఇదే దూరం ఉండాలి అని వాళ్ళు అనుకోవట్లేదు. మీ ఇద్దరి మధ్య ఎస్ వాళ్ళు భయపడవచ్చు, మీకు దూరంగా ఉండుండొచ్చు, మీరు దూరం పెట్టుండొచ్చు వాళ్ళ బిహేవియర్కి, లేదా వాళ్ళే దూరం పెట్టుండొచ్చు. కానీ రిలేషన్ ఇలాగే వెళ్ళిపోవాలని వాళ్ళు అనుకోవట్లేదు. వాళ్ళంతటా వాళ్ళు ఆగినా సరే, మీరు దూరం పెట్టినా సరే ఇలాగే ఈ రిలేషన్ ఎండ్ అయిపోవాలని వాళ్ళు అనుకోవట్లేదు. దూరం ఎవరైనా పెట్టనివ్వండి, వాళ్ళు మాత్రం మళ్ళీ రావాలనుకునే ఎనర్జీలోనే ఉన్నారు. కాకపోతే వాళ్ళు రాలేకపోవడానికి కొంచెం భయం ఉంది, భయం కంటే ఇష్టం ఎక్కువగా ఉంది. సో కాబట్టి ఈ భయాన్ని మీ పర్సన్కి మీ మీద ఉన్న ఇష్టం డామినేట్ చేస్తుంది. సో డామినేట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే భయాన్ని ఇష్టం ఎప్పుడైతే డామినేట్ చేస్తుందో ఆ భయాన్ని వదిలేసి ఈ పర్సన్ మీ మీద ఇష్టంతో డేర్గా ముందడుగు వేసేస్తారు, కాంటాక్ట్లోకి వస్తారు. సో ఈ నవంబర్ డిసెంబర్లో ఈ పర్సన్ నుంచి చలనం వస్తుంది. I mean ఈ పర్సన్ ఎనర్జీ మీకు కాంటాక్ట్ టచ్లోకి వస్తారనమాట. ఓకేనా? సో అన్బ్లాక్లు కాంటాక్ట్లు అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి. అంటే మీరు చాలా ట్రై చేస్తున్నారు మాట్లాడడానికి, కొంతమంది మాకు అవ్వట్లేదు అంటే మీకు ఈ నవంబర్ డిసెంబర్లో వాళ్ళు మీకు ఛాన్స్ ఇస్తారు మాట్లాడడానికి. సో వాళ్ళు దూరం పెడితే మీరు మాట్లాడడానికి కుదరకపోతే ఈ నవంబర్ డిసెంబర్లో ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరు అవాయిడ్ చేసినా సరే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరగడానికి హెవీ ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళని అడుగు ముందేస్తారు, మీరు అడుగు వేసినా సరే వాళ్ళు మీ కన్విన్స్కి వాళ్ళు ఓకే చెప్తారు. ఓకేనా? ఫైనల్గా మీతో వాళ్ళు ఓకే చేస్తారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. మీ పర్సన్ ఎనర్జీ అయితే చాలా బాగుంది, ఎందుకంటే వాళ్ళు వదలాలనుకోవట్లేదు. సో ఈ విషయం మీకు ఇప్పుడే తెలిసింది కదా వీడియో ద్వారా. సో ఇది జనరల్ రీడింగ్, అంటే పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీరు అసలు మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు? మీ పర్సన్ అయితే పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు, వచ్చే ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏ ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. మీరు ఆల్రెడీ వాళ్ళతో అందమైన జీవితం కావాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలి, రీయూనియన్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, మాట్లాడుకోవాలి, రొమాంటిక్గా ఉండాలి, ఇవన్నీ కోరుకుంటున్నారు. కానీ సైలెంట్గా ఉన్నారు మీరు కూడా. కొంతమంది మీరే దూరం పెట్టుండొచ్చండి, లేదా కొంతమంది వాళ్ళు దూరం పెడితే మీరు సైలెంట్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళు బ్లాకులు చేస్తే చేసేదేం లేక మీరు సైలెంట్గా ఉన్నారు. మీరు మాట్లాడించినా వాళ్ళు మాట్లాడకపోతే మీరు సైలెంట్గా ఉన్నారు. ఇంకా మీరు ప్రయత్నాలన్నీ చేసి ఇక చేస్తే వాళ్ళే వస్తారని కూడా సైలెంట్గా ఉండుండొచ్చు, లేదా కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ట్రై చేద్దామని కూడా సైలెంట్గా ఉండుండొచ్చు. ఇక్కడ మీ వాళ్ళ బిహేవియర్కి మీరు దూరం పెట్టే ఛాన్స్, అలాగే వాళ్ళు దూరం పెడితే మీరు సైలెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో అయినా రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలి, లాంగ్ టర్మ్ ఉండాలి. చాలా ఎమోషనల్. మీరు ఎక్కువగా ఈ పర్సన్ని మీ లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ కలవాలి, రావాలి అని ఎక్కువగా బలంగా కోరుకుంటున్నారు. సో ఇద్దరు ఎనర్జీస్ కూడా మీరు మీ పర్సన్తో ఉంటే హ్యాపీగా ఉంటారు, మీ పర్సన్ మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు. ఇద్దరు ఎనర్జీలు కూడా వదులుకునే ఎనర్జీ కాదు ఇది.
ఎందుకంటే ఇప్పుడు ఎమోషన్స్ని మీరు కూడా హోల్డ్ చేసుకుంటున్నారు, కానీ కలవాలని మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఒకప్పుడు ప్రేమను చాలా బాగా చూయించేవాళ్ళు, బట్ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఎమోషనల్ దాచుకుంటున్నారు. అంటే వాళ్ళకి చూయించలేని సిచ్యువేషన్ వచ్చిందో మరి మీరే కొద్దిగా ఎందుకులే పదే పదే మనం అలా అయిపోవడం, ప్రేమను అతిగా చూపించడం అని మీరు ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారో తెలియదు కానీ, సో మీరు కొంచెం కంట్రోల్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కొన్నిసార్లు మీరు ప్రేమను చూపిస్తున్నారు, కొంతమంది కంట్రోల్ చేసుకుంటున్నారు, సైలెన్స్లో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది కొంతమంది. సో ఈ రిలేషన్ని గివప్ చేసే ఛాన్స్లో లేరు, కానీ ఆలోచిస్తున్నారండి. స్టెప్ వేయాలంటే మీకు కూడా ఏంటంటే కొంచెం టెన్షన్, భయాలు ఉన్నాయి. ఈ పర్సన్ విషయంలో స్టెప్ వేయాలంటే మీరు టెన్షన్ పడటం, భయపడటం లాంటివి, లేదా అవుతుందా లేదా అనే ఆలోచనలు ఉన్నాయి. మీకు కూడా మౌనము, సందేహాలు ఉండుండొచ్చు. కొన్ని కొన్నిసార్లు మీరు కూడా ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమోనని భయపడుతూ ఉన్నట్టున్నారు. ఈ రిలేషన్ కోసం మీరు చాలా నిలబడ్డారు, ఫైట్ చేసైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనే ఇంటెన్షన్ ఉంది. అంటే ఈ రిలేషన్ ఎందుకు అసలు వదులుకోకూడదని ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. మీకేంటి అంటే ఈ రిలేషన్లో చాలా సఫర్ అయ్యారు, చాలా బాధలు పడ్డారు. ఇకనైనా మీకోసం మీరు నిలబడాలని కొంతమంది అయితే అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ మీ అంటే మిమ్మల్ని దూరం చేసినప్పుడు ఏంటంటే మీరు చాలా సఫర్ అయిన మీరు మళ్ళీ ఇంకింతకంటే నేను ఎందుకు దిగాలి, వస్తే వాళ్ళే దిగుతారని సెల్ఫ్ డిఫెండ్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పటికీ ఎప్పుడు వాదించని మీరు లేదు ఇది నేను ఇప్పుడు నేను తప్పు చేయట్లేదు, నేను ఎందుకు దిగాలి, ఇప్పుడు నేను కరెక్ట్లోనే ఉన్నానని మీరు కూడా ఒక్కోసారి అనుకోవడం, మీరు కూడా నేనెందుకు దిగాలి అని కొన్ని కొన్నిసార్లు అనుకోవడం లాంటివి కూడా అయ్యుండొచ్చు. ఎందుకు అంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఇంతకుముందు ఫేస్ చేశారు, ఇప్పుడు అడుగు వేయాలంటే ఈ పర్సన్ని నమ్మాలన్నా కొన్నిసార్లు మీరు ఆలోచనలో పడిపోతున్నారు. చాలా కొన్నిసార్లు కొంతమంది ఏంటంటే ఈ పర్సన్ని పదే పదే నమ్మి మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలంటే భయం వేస్తుందండి మీకు. ఎస్, ఈ పర్సన్తో ఉండాలని ఉంది కొంతమందికి, ఇంకా ఇంకా వదిలిపెట్టకుండా ఈ పర్సన్తో ఎలా అయినా ఉండాలని ఉంది. కానీ కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది మాత్రం కొంతమంది ఉండాలనుకుంటున్నారు, అది వేరే విషయం. కన్ఫామ్గా ఈ పర్సన్ని వదలకుండా ఎలా అయినా సరే ఈ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. కొంతమంది ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ని నమ్మి నమ్మి పదే పదే బాధపడి ఇక భయపడుతున్నారు అనమాట. మీకు మీ ఎమోషన్స్ని మీరు దాచుకోవాలి, మీ ఎమోషన్స్ని మీరు హ్యాండిల్ చేసుకోవాలి. అమ్మో ఎమోషనల్గా మీరు బాధపడిపోతున్నారని మిమ్మల్ని మీరు ఏంటంటే కంట్రోల్ చేసుకోవటానికి, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ ఎమోషనల్లో పడిపోయి మీ ఎనర్జీ పోతుంది, మీరు డల్ అయిపోతున్నారు. మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్ నుంచి ఈ రిలేషన్లో ఉండాలంటే కొంతమంది భయపడుతున్నారు, ఎందుకంటే సఫర్ అయిపోతున్నారు మీ పర్సన్ ఎనర్జీకి. అంటే ఆ పర్సన్ చేసే బిహేవియర్కి మీరు ఉండాలంటే కూడా ఉంటే ఇలాగే బాధపడాల్సి వస్తుందేమోనని కూడా కొంతమంది అలా కూడా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ని మళ్ళీ నమ్మాలా వద్దా అని మీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, అమ్మో మళ్ళీ ఇలాగే బాధపడాల్సి వస్తుందేమోనని. సో కంటిన్యూ చేయాలని ఉంది, బట్ కొంతమంది మాత్రం కంటిన్యూ చేస్తే ఇదే బాధపడాల్సి వస్తుందేమోనన్న డౌట్ ఉంది. సో ఏదైనా ఈ రిలేషన్లో మీకు ఇష్టమే ఉందండి, కానీ కొంతమంది మాత్రం భయపడే ఎనర్జీ ఉంది. ఈ పర్సన్తో ఉండాలంటే కొంచెం డౌట్ఫుల్గా, మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలంటే కొంచెం డౌట్గా, భయం భయంగా కూడా ఉంది. ఈ పర్సన్ని మీరే కొంతమంది దూరం పెట్టే ఎనర్జీలో ఉన్నారు, కొంతమంది మాత్రం మీరే పెడుతున్నారు, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయి ఉండొచ్చు. కొంతమంది మాత్రం ఆ పర్సన్ పెట్టే ఛాన్సెస్లు ఉన్నాయి. ఆ పర్సన్ పెడితే కనుక మీరు ఎలాగైనా రిలేషన్లోకి ఆ పర్సన్ని మళ్ళీ కన్విన్స్ చేసి తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీరే పెడితే కనుక ఆ పర్సన్ నమ్మే విషయంలో మీరు భయపడుతున్నారు, ఓకేనా? సో నమ్మటానికి భయపడుతున్నారు first of all. So third party situation కనిపిస్తుంది. హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న husbands, widows and divorce, already divorce అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా, సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా ఉండుండొచ్చు కొంతమందికి. సో టోటల్లీ ఈ రిలేషన్లో హ్యాపీనెస్ కోసమే చూస్తారండి ఎవరైనా కానీ. సో ఈ పర్సన్ మారలేని పక్షంలో మీరు ఇలా అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మీతో అన్ని విధాలుగా ఒప్పుకునే పని అయితే మీకు ఈ పర్సన్తో ఉండడం ఓకే, ఇష్టమే ఈ పర్సన్తో ఉండడం. ఈ పర్సన్ మారి బాగుంటే ఎవరు నో అని చెప్పరు కదా. సో ఈ పర్సన్ మారి మంచిగా ఉంటే మీకు ఓకే. అండ్ మీరు ఈ పర్సన్ని మళ్ళీ ఎక్కువ వదులుకోవాలని ఇంటెన్షన్ అయితే మీకు అంతగా ఏం లేదు. ఎక్కడో కొంతమంది ఎనర్జీ మాత్రం ఈ పర్సన్ నమ్మలేకపోతున్నారు, బట్ కొంతమంది మాత్రం అసలు ఈ పర్సన్ వదిలిపెట్టే ఛాన్సే లేదు. సో ఇక్కడ ఏంటంటే రీయూనియన్ కోసం చూస్తున్నారు, స్ట్రాంగ్గా ఉంది రీయూనియన్, కానీ ఎక్కువగా ఎదురు చూస్తున్నారు రీయూనియన్ కోసం. అంటే మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని, అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే రీయూనియన్ కోసం మళ్ళీ మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండే క్షణం కోసం వెయిట్ చేస్తున్నారండి, ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ అనిపిస్తుంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళకు కూడా మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకొని మాట్లాడించుకుంటున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా అలాగే జరుగుతుంది. కొంతమందికి లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, లవ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో టోటల్లీ రీయూనియన్ హ్యాపీనెస్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. సో అగైన్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So ఎంత వద్దనుకుంటున్నా ఆలోచిస్తున్నారండి ఇక్కడ ఎక్కువగా. ఇష్టం ఉంది కానీ ఆలోచనలో పడిపోతున్నారు మళ్ళీ. కొంతమందికి ఎనర్జీ ఎలా ఉంది అంటే, అమ్మో ఈ రిలేషన్ కంటే కూడా అసలు మూవ్ ఆన్ అయిపోయి ప్రశాంతంగా ఉంటే బాగుండు, కెరీర్ మీద మనీ మీద ఫోకస్ పెట్టి ప్రశాంతంగా ఉంటే బాగుండని ఎవరి ఎనర్జీసో మరి మోగుతున్నాయి. అలా ఉంది ఎవరి ఎనర్జీయో కానీ ఈ రిలేషన్కో దండం, ఈ పర్సన్కో దండం, కెరీర్ మీద ఫోకస్ చేసుకొని మనీ మీద ఫోకస్ చేసుకుందామని కొంతమంది ఎనర్జీలు ఉన్నాయి. సో కొంతమంది ఎనర్జీ మాత్రం వెయిట్ చేస్తున్నారు అండ్ రిలేషన్లో మేబీ చేంజెస్ వచ్చే ఛాన్సెస్లు వెయిటింగ్లో ఉన్నాయి. సెవెన్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫై. ఎస్, అవాయిడ్ చేసే వాళ్ళు తిరిగి మళ్ళీ రియూనియన్కి వస్తారండి. కొంచెం స్ట్రక్లో ఉండుండొచ్చు, బట్ ఈ ఆర్గ్యుమెంట్స్ ఇది మొత్తం టోటల్లీ మీ వెయిటింగ్లు, కొంచెం ఓపిక పడితే రిలేషన్లో గొడవలు పడకుండా మీరు నెమ్మదిగా మాట్లాడుకుంటే కొంతమంది మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. సో టోటలీ కొంతమందికి న్యూ బిగినింగ్ ఉంది, కొంతమంది మాత్రం అసలు మూవ్ ఆన్ అయిపోదామనే ఎనర్జీలో మీరున్నట్టు నాకు అనిపిస్తుంది ఎక్కువగా కొంతమంది. కానీ మీరు మీ పర్సన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు మాత్రం న్యూ బిగినింగ్, మీ అందరికీ న్యూ బిగినింగ్ ఉంది. మీరు యాక్సెప్ట్ చేస్తే అందరికీ న్యూ బిగినింగ్ అవుతుంది. సో ఈ పర్సన్ని నమ్మాలంటే భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఒప్పుకుంటేనే న్యూ బిగినింగ్ అవుతుంది. ఓకేనా? మీరు ఈ పర్సన్ని మళ్ళీ నమ్మాలనుకుంటేనే మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. ఈ పర్సన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ పర్సన్తో ఆల్వేస్ మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ పర్సన్ రాగానే న్యూ బిగినింగ్ అవుతుంది. సో మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది మీ విషయం. మీ పర్సన్ అయితే వస్తారు. సో యాక్సెప్ట్ చేయాలా ఈ పర్సన్ని పంపించేయాలా అనేది మీ ఇష్టం. మీకు నచ్చితే యాక్సెప్ట్ చేయండి, లేదా కెరీర్ మీద మనీ మీద ఫోకస్ చేయొచ్చు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. సో ఈ పర్సనే కావాలి, ఈ పర్సన్తోనే ఉండాలనుకుంటే మీరు యాక్సెప్ట్ కూడా చేయొచ్చు. మీరు ఏది చేసినా ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకేనా? సో మీ పర్సన్ అయితే వస్తారు. సో రీయూనియన్ పాసిబుల్ ఉంది. సో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సో రీయూనియన్ మళ్ళీ రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. సో క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో 444 అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. సో బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తుంది, డ్రీమ్స్లో మీ పర్సన్ కూడా వస్తుంటారు. ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ మీకు ఎక్కడ చూసినా ఎక్కువగా కనిపిస్తుంటాయి. సో అంటే ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో ఏది మంచో ఏంజల్స్ అదే చేస్తారు. ఓకేనా? సో యూనివర్స్ని నమ్మండి, నమ్మండి, ధైర్యంగా ఉండండి, సెల్ఫ్ లవ్లో ఉండండి. అదే మీకు గ్రోత్కి చాలా మంచి అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషన్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.